Mystic vibration numerology చాలా పెద్ద క్వశ్చన్. పేరులో ఎన్ని అక్షరాలు ఉండాలి? పేరులో అక్షరాలు సమంగా ఉండాలా? పేరులో అక్షరాలు ఆడ్గా ఉండాలా? పేరులో 9 అక్షరాలే ఉండాలా? డేట్ ఆఫ్ బర్త్ 3 అయితే 3 అక్షరాలే ఉండాలా? ఆడపిల్లకి 4 అక్షరాలు ఉండొచ్చా? మగపిల్లవాడికి 3 అక్షరాలు ఉండకూడదా? ఇటువంటి రకరకాల రకరకాల కమామేషులు నడుస్తున్నాయి. నేను కాదనండి. ఇంత కన్ఫ్యూజన్ ఎందుకండి? ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు? మీరు తెలుగులో ఒకవేళ పద్మజ అనే పేరు ఉంది అనుకోండి, అది 3 అక్షరాల 4 అక్షరాల మీకు క్లారిటీ లేదనుకోండి, మీ లెక్క తప్పు కదా. మగపిల్లలకి సమమైన అక్షరాలు ఇవ్వండి, ఆడపిల్లలకి సమమైన ఇవ్వద్దు. లేదా ఆడపిల్లలకి ఆడ్ నెంబర్స్ ఇవ్వండి, ఇవ్వద్దు. ఇవన్నీ వస్తున్నాయండి. 3 అక్షరాలు ఉంటే మూలన పడిపోతారని, 4 అక్షరాలు ఉంటే 4 కాళ్ళ మీద స్పీడ్ ఉంటుందని, 5కి ఏం చెప్తున్నారు, 6కి ఏం చెప్తున్నారు, 8 అక్షరాలు పేరు వద్దంటున్నారు, పేరులో 13 టోటల్ వద్దు, డేట్ ఆఫ్ బర్త్లో 13 ఉండకూడదు, మరి భగవంతుడు 13లో ఎందుకు పుట్టిస్తున్నాడు? ఇవన్నీ మళ్ళీ మార్చడానికి వీల్లేని ఇంటి పేరులో ఎటువంటి అక్షరాలు ఉన్నా తలకాయ దించుకుని పెట్టేసుకోవటం, ఎక్కడ తల ఎగరేయచ్చో అక్కడ ఎగరవేయటం చేస్తూ ఉంటే ఇంకా ఆ పేరులో ఏం మిగులుతుందండి? ఏం మిగులుతుంది చెప్పండి? సో వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టండి, అనవసరమైన ఆలోచనలు వద్దు. ఇంగ్లీష్లో అక్షరాలు లెక్క వేరండి, తెలుగు అక్షరాలు లెక్క వేరు. ఇంగ్లీష్లో వచ్చిన అక్షరాలు తెలుగులో రావు, తెలుగులో వచ్చిన అక్షరాలు ఇంగ్లీష్లో రావు, తెలుగులో వచ్చిన అక్షరాలు లెక్క ఇంగ్లీష్కి ఉండదు కాక ఉండదు. సో ఒకప్పుడు numerology అంటే ఏమీ తెలియనప్పుడు, చాలా డౌన్లో చూసినప్పుడు, ఇది ఆస్ట్రాలజీలో ఒక పార్ట్ అని అంటూ ఉన్నప్పుడు అసలు అటువంటి శాస్త్రమే లేదు, హంబక్ అని ఇప్పటికీ వెనకటి తరం పురోహితులు అంటూనే ఉన్నారు. అటువంటప్పుడు మరి ఎప్పుడూ కూడా కొన్ని పెట్టుకుని వెళ్ళిపోతాం కదండి, వాటినే ఫాలో అవుతున్నారు. ఇక్కడ మనకి అక్షరం లెక్క కూడా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఉంటుంది. మీరు 2వ తారీఖులో పుట్టారు, ఆర్య అని పెట్టండి, అమ్మాయి ఆద్య, సింపుల్ అండి. ఇక్కడ 2 అంతవరకే పర్మిషన్ ఇచ్చింది మీకు. అదే మీరు 7లో పుట్టారు, మరి 7 అక్షరాలు కావాలా? కావాలి, ఉండి తీరాలి. ఇక్కడ మీకు పేరులో అమ్మాయిలకి పెట్టే పేరు వేరు, అబ్బాయిలకి పెట్టే పేరు వేరు కాబట్టి ఆ మాత్రం తేడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చనువు తీసేసుకునే అమ్మాయిలకి ఇన్ని అక్షరాలు ఉండాలి, అబ్బాయిలకి ఇన్ని అక్షరాలు ఉండాలి అని చెప్పామనుకోండి, వర్కౌట్ కావట్లేదు. ఇది ఏమన్నా మనం ఏమన్నా లెక్కలు వేసి సరాసరి సగటు కట్టి ఇది ఇలా ఉండాలి అని చెప్పేది కాదు కదండి. ఈ లెక్కంతా మన లైఫ్లో జరగబోయేటటువంటి అంశాలకి ప్లస్లో ఉండాలండి. మన నెంబర్ 7, ఎక్కడా 7కి సంబంధించినవి ఏవి పేర్లు లేకపోతే ఆ పేరు డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న 7కి ఎందుకు రియాక్ట్ అవుతుంది?
అందుకని 7 రాంగ్ నెంబర్, అందుకని 13 రాంగ్ నెంబర్. మరి మీరు చేసిన తప్పేంటి? పేరులో ఆ నెంబర్లు అనేవి ఎక్కడ వేయకుండా ఉండటం. అర్థమైంది కదండి? పేరులో ఆ నెంబర్లు ఎక్కడా వేయకుండా ఉండటం. కాబట్టి ఈ లెక్కలన్నీ వదిలేసేయండి. డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్లు ఏం చెప్తాయి, పేరులో మూలార్థం ఏం చెప్తుంది, ఈ రెండు పర్ఫెక్ట్గా పెట్టుకుంటే అసలు మనము పేరు విషయంలో బాధపడాల్సిన అవసరమే లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.